జనరల్ షాట్ తీసుకొని మసీదుల దగ్గర కావచ్చు, రెడ్డి గారు, కమిషనర్ గారు, అన్ని శాఖల అధికారులు. ఈరోజు nellore నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ రూమ్లో రాబో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా nellore నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు నివసించే ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే మసీదులు ఉన్నాయో వాటన్ని దగ్గరలా కార్పొరేషన్ వైపు నుంచి ఏం చేయాలా, ఈ మాసం అంతా కూడా ముస్లిం సోదరులకు ఏమేమి అవసరాలు ఉంటాయి, వాటికి నగరపాలక సంస్థ పక్షాన ఏమేమి చేయాలనే దాని మీద ముస్లిం మత పెద్దలందరూ అనేక సూచనలు, సలహాలు ఇచ్చారు. ఏదైతే గతంలో అనేక సంవత్సరాలుగా నగరపాలక సంస్థ పక్షాన త్రాగునీరు, శానిటేషన్, లైటింగ్ ఇవే కాకుండా ప్రతి ఒక్కటి ఏమేం చేయాలో అవన్నీ చేస్తూ ఈ సంవత్సరం ముస్లిం సోదరులు రంజాన్ మాసంలో ఎక్కడా ఏ చిన్నపాటి ఇబ్బంది లేకుండా పవిత్ర రంజాన్ మాసం జరుపుకునేదానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసేదానికి నగరపాలక సంస్థ పక్షాన అందరు అధికారుల సమన్వయంతో, నాయకుల సమన్వయంతో పనిచేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
రంజాన్ మాసం సందర్భంగా నగరంలో ఏమేమి ఏర్పాట్లు చేయాలా అనే దాని మీద ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించుకున్నాం. వచ్చిన ముస్లిం పెద్దలు, మత పెద్దలు, అదేవిధంగా ముస్లిం నాయకులు అందరి సలహాలు సూచనలు తీసుకుని ఎక్కడెక్కడ ఏమేమి అవసరం ఉందో దాని మీద అధికారులందరికీ కూడా పలు ఆదేశాలు పెద్దలు అజీజ్ గారు, మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని విధాల అన్ని దగ్గరలా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తూ, ఇంకా ఏదన్నా ఉంటే ఎప్పుడు అందుబాటులో ఉండేవాళ్ళం, మనం మాట్లాడుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
ఈ నెల 18, 19 తారీఖుల్లో రంజాన్ మాసం, పవిత్రమైన రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ పండగలో ఆ మసీదుల దగ్గర శానిటేషన్ చేయడం గురించి, అలాగనే వీళ్ళందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి ఉదయం 4 గంటలకల్లా అల్పాహారం తీసుకుంటారు కాబట్టి 3 గంటలకల్లా మంచినీళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఉదయం 3 గంటలకే మంచినీళ్ళు ఇచ్చేటట్టుగా అందరూ పెద్దలందరూ కోరారు. దాని ప్రకారమే మున్సిపల్ కార్పొరేషన్ 3 గంటలకు మంచినీళ్ళు ఇవ్వడం జరగద్ది ఈ నెల మొత్తం. అలాగనే ఎక్కడైతే మసీదులు చుట్టుపక్కల చీకటి ఉంటుందో అక్కడల్లా కానీ లైటింగ్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే రాత్రిపూట్ల వాళ్ళు మసీదులకు పోయేటప్పుడు 3 గంటలకి, 2 గంటలకి, 4 గంటలకి పోయి లేచిపోయేటప్పుడు స్ట్రే డాగ్స్, వీధిలో ఉండే కుక్కలు జనరల్గా ఆ టైంలో ఎవరు కనిపించినా అది కరిసే ఉంది కాబట్టి దాన్ని కానీ ఈరోజు ఆ వీధి కుక్కలను కానీ దాన్ని అరికట్టడానికి కానీ ఈరోజు తీసుకున్నాము. అలాగనే పోలీసుకి కానీ ఈ యొక్క రంజాన్ సమయంలో ఆ షాప్స్ ఏదైతే ఉంటాయో ఎక్కువగా ముస్లిమ్స్ ఉండే ఏరియాల్లో గ్రాసరీ షాప్స్ కావచ్చు, అలాగనే ఈ మటన్ చికెన్ షాప్స్ ఏదైతే ఉంటాయో దాన్ని కొద్దిగా సరళింపు చేయమని కానీ కోరడం జరిగింది. అదేవిధంగా ఆ మసీదుల దగ్గర ఈ అల్పాహారాలు అవన్నీ తీసుకుంటారు కాబట్టి ఎక్కువగా అక్కడ ఈ మొత్తం వేస్ట్ వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి అక్కడ కానీ మేయర్ గారికి చెప్పిన తర్వాత ప్రతి మసీద్కి రెండు రెండు డస్ట్బిన్స్ స్పెషల్గా ఏర్పాటు చేయబోతున్నాము. అక్కడ బ్లీచింగ్ వేయడం, సున్నాలు వేయడం, అవన్నీ శానిటేషను సదా మామూలుగానే చేస్తారు. ఇంకొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయమని కానీ చెప్పడం జరిగింది. ఫాగింగ్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క పవిత్రమైన రంజాన్లో అందరమే, ఇది హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఒకరి పండగలకి ఒకరు కాంప్లిమెంట్ చేసుకోవాలి. ఆ టాలరెన్స్ మనకు ఉండాలి. కాబట్టి మనం చూస్తున్నాం నెల్లూరులో ఒక ప్రత్యేకత, ఏ పండగ వచ్చినా మనం అందరం కలిసి పండగ చేసుకుంటాం.